ఈ వీడియో చూస్తుంటే హిందువుల రక్తం మరుగకమా. పోలీస్ అధికారిని చంపిన వ్యక్తే నేరుగా స్టేషన్కి వచ్చి అతన్ని చంపింది నేనే అని చెప్పినా. మిత్రులారా, బంగ్లాదేశ్లో ఇటీవల ఒక పోలీస్ స్టేషన్లో జరిగిన ఘటన ప్రపంచవ్యాప్తంగా అందరినీ కూడా షాకింగ్ గురి చేస్తూ ఉంది. విషయం ఏంటంటే మిత్రులారా, బంగ్లాదేశ్లోని హబీగంజ్ జిల్లా బనియాచోంగ్ పోలీస్ స్టేషన్లో 2024 ఆగస్టులో జరిగినటువంటి భయంకరమైన అల్లర్ల ఘటనకు సంబంధించిన ఒక సంచలన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో తనకు తాను యాంటీ డిస్క్రిమినేషన్ స్టూడెంట్ మూవ్మెంట్ చెందిన హబీగంజ్ జిల్లా మాజీ విద్యార్థి సంఘం నాయకుడిగా చెప్పుకుంటున్న వ్యక్తి పేరు మహదీ హసన్. తను నేరుగా పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీస్ అధికారి ముందు కూర్చొని బహిరంగంగా ఏమంటున్నాడంటే,
বানিয়াচং আমরা থানা কিন্তু পুড়িয়ে দিয়েছিলাম, এসআই সন্তুষ্টি কিন্তু আমরা জ্বালাই দিয়েছিলাম। আপনি আসছেন, ঠিক আছে। আমি হবিগঞ্জ জেলার প্রধান সমন্বয়ক ছিলাম, আমি বৈষম্য ছাত্র হবিগঞ্জ জেলার বর্তমান সেক্রেটারি। আমরা বানিয়াচংয়ের থানাকে পুড়িয়েছিলাম আমাদের প্রতিবাদে, আমাদের ভাই 9 জনকে হত্যা করা হয়েছিল। এই হবিগঞ্জের ছেলে আমরা এখানে দাঁড়ায় আছি।
నన్ను గుర్తుపట్టలేదా, నన్ను గుర్తుపట్టలేదా? 2024 ఆగస్టులో బనియాచోంగ్ పోలీస్ స్టేషన్కు నిప్పు పెట్టి తగలబెట్టింది నేనే, హిందువైన ఎస్ఐ సంతోష్ను కాల్చి చంపింది కూడా నేనే అంటూ ధైర్యంగా మాట్లాడుతా ఉన్నాడు ఒక పోలీస్ అధికారి ముందు, అది కూడా పోలీస్ స్టేషన్లో. ఈ మాటలు మాట్లాడిన వ్యక్తి మహదీ హసన్ మీద ఆ యొక్క రాష్ట్రంలో కూడా పలు చోట్ల కేసులు ఉన్నట్లు తెలుస్తూ ఉంది. అయినా నేరుగా ఒక పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి భయం లేకుండా పోలీసుల ముందు అలా కూర్చొని ధైర్యంగా కూర్చొని ఏం మాటలు మాట్లాడుతూ ఉన్నాడు చూడండి మిత్రులారా. హిందూ సబ్ ఇన్స్పెక్టర్ సంతోష్ చౌదరిని బనియాచోంగ్ పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న సమయంలో గుంపుగా వెళ్ళినటువంటి రాక్షసులు అతన్ని పట్టుకొని అత్యంత క్రూరంగా ఎస్ఐ సంతోష్ని హత్య చేయడం జరిగింది మిత్రులారా. అదే సమయంలో పోలీస్ స్టేషన్ కూడా నిప్పు పెట్టి తగలబెట్టడం జరిగింది. అక్కడ నుండి ఆయుధాలను కూడా లూటి చేయడం జరిగింది. ప్రభుత్వ ఆస్తుల విధ్వంసం జరిగినట్టు అప్పట్లోనే నివేదికలు కూడా వచ్చాయి. ఈ వార్తల్ని కూడా నిర్ధారించారు. అయినప్పటికీ కూడా అతను ఇంత ధైర్యంగా స్టేషన్కి వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు. అసలు షాకింగ్ విషయం ఏంటంటే మిత్రులారా, ఇప్పుడు వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఆ నేరానికి పాల్పడ్డారని ఒప్పుకున్న వ్యక్తి కళ్ళ ముందే కళ్ళ ముందే వచ్చి కూర్చొని మాట్లాడుతుంటే ఆ పోలీస్ అధికారి ఎందుకు అతన్ని అరెస్ట్ చేసే ప్రయత్నం చేయలేదు? అసలు నన్ను అడిగితే అలాంటి నీచుని, రాక్షసుని అక్కడికక్కడే ఎన్కౌంటర్ చేసి పడేయాలి ఆ స్టేషన్ లోపల. అరే ఇంత ధైర్యము, ఒక నేరస్తుడు నేను ఎస్ఐని చంపానని చెప్పేసి మళ్ళీ స్టేషన్కి వచ్చి పోలీసుల ముందే మాట్లాడుతూ ఉన్నాడంటే అక్కడ బంగ్లాదేశ్లో చట్టం ఏ విధంగా పనిచేస్తూ ఉందో ఈ ఘటనతో మనము అర్థం చేసుకోవచ్చు. అధికారి ఎందుకు మౌనం వహిస్తూ ఉన్నాడు? అతను ఎందుకు అరెస్ట్ చేయట్లేడు? ఇంకొక వార్త ఏంటంటే మిత్రులారా, ఈ దుర్మార్గుడికి ఆ యొక్క దేశ ప్రధాని యూనుస్ యొక్క మద్దతు, అదేవిధంగా రాజకీయ నాయకుల మద్దతు కూడా ఉందని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉంది. దీన్ని బట్టి చూస్తే మిత్రులారా, బంగ్లాదేశ్లో చట్టము ఎవరికి వర్తిస్తూ ఉంది? హిందువుల ప్రాణాలకు విలువ లేదా? వాళ్ళ ఈ ప్రాణాలు కావా? ఒక క్షణం ఆలోచించండి మిత్రులారా. దేశవ్యాప్తంగా ఆగ్రహ జ్వాలలు రగులుతున్నప్పటికీ హ్యూమన్ రైట్స్ కార్యకర్తలు ఎక్కడ పోయారు? ఆ దేశంలో మైనార్టీ హక్కుల సంఘం నాయకులు ఎక్కడ పోయారు? ఎందుకు వాళ్ళంతా నోరు విప్పడం లేదు? వాళ్ళంతా ఎందుకు నోరు విప్పడం లేదు ఈ ఘటన పట్ల? దేశవ్యాప్తంగా స్వతంత్ర విచారణ జరపాలి, దోషులను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి హిందువులు డిమాండ్ చేస్తా ఉన్నారు ఆ యొక్క దేశం లోపల. అయినప్పటికీ కూడా అక్కడ నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు ప్రభుత్వ నాయకులు, పోలీసు అధికారులు. ఒక హిందూ పోలీస్ అధికారిని హత్య చేసి కూడా బహిరంగంగా ఒప్పుకొని తాను గర్వంగా చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి ఘటన అక్కడెక్కడో కాదండి, మళ్ళీ పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ అధికారి ముందు. అరే ఎంత విడ్డూరం ఇది! ఆ దేశం లోపల అసలుకి చట్టం ఉందా? రాజ్యాంగం నడుస్తుందా? ప్రభుత్వం ఉందా? ఈ చేతగాని చవట దద్దమ యూనిస్ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? ఎలాంటి వారికి మద్దతు ఇస్తూ ఉంది? ఎలాంటి వారిని కాపాడుతూ ఉంది? దీన్ని బట్టి మనము అర్థం చేసుకోవాలి, ఆ దేశం లోపల మైనార్టీల యొక్క రక్షణ ఇంకెక్కడ ఉంటుంది? ఒక ఎస్ఐ సంతోష్ హిందువైన కారణంగానే చంపబడ్డాడంటే ఇంకా సామాన్య హిందువుల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో అర్థం చేసుకోండి మిత్రులారా. కేవలం అక్కడ హిందువుల జరుగుతున్న హత్యలే కావు, దేవాలయాలు కూలుస్తూ ఉన్నారు, దేవతల విగ్రహాలు విరగొడతా ఉన్నారు, వాళ్ళ ఇళ్ళకు నిప్పులు పెడతా ఉన్నారు, వాళ్ళ కూతుళ్ళని అత్యాచారాలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ అక్కడ ప్రభుత్వాలు స్పందించిన పరిస్థితి లేదు. అక్కడ నేరాలు, దాడులను ఆపిన స్థితికి ఆ యొక్క దేశంలో పోలీసు అధికారులు ఇప్పటికి కూడా ముందుకు రావడం లేదు మిత్రులారా. బంగ్లాదేశ్లో కేవలం దీపు చంద్రదాసే కాదు, ఎస్ఐ సంతోష్ చౌదరే కాదు, ఆ దేశం లోపల ఇంకా ఎంతమంది హిందువులు ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందో అనే ఒక భయం మొదలైంది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా. ఇప్పటికైనా భారతదేశం ఉన్నటువంటి హిందూ సమాజం ఒక్కసారి సెక్యులరిజం అనే మత్తును వీడి, నిద్ర మత్తును వీడి బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న మారణ హోమాన్ని, మరణ మృదంగాన్ని చూడండి ఒక్కసారి ఏం జరుగుతూ ఉందో. హిందువైన కారణంగా పోలీస్ అధికారాన్ని చూడకుండా కూడా స్టేషన్లోనే బహిరంగంగా సజీవంగా నిప్పంటించి చంపినటువంటి విషయం. అతనే మళ్ళీ వచ్చి స్టేషన్లో నేరుగా పోలీస్ అధికారి ముందు కూర్చొని మాట్లాడినా అతని పట్ల ఎఫ్ఐఆర్ లేదు, కేసు లేదు, అరెస్ట్ లేదు, ఎన్కౌంటర్ లేదు, ఏదీ లేదంటే పరిస్థితి ఎక్కడ దాకా వచ్చిందో ఒకసారి అర్థం చేసుకోండి. భారతదేశం లోపల కూడా ప్రజలు కూడా ఈ సంఘటన పట్ల జాగృతమై అప్రమత్తమై తోటి హిందూ సమాజాన్ని జాగృతం చేసి ఐక్యంగా ముందు నడవకపోతే భవిష్యత్తు లోపల బంగ్లాదేశ్లో జరిగిన ఘటనలు భారతదేశంలో జరగక మానవు. బంగ్లాదేశ్లో హిందువులకు అంటుకున్న ఇంటికి అంటుకున్న నిప్పు భారతదేశంలో మన ఇండ్లకు అంటుకోవడానికి పెద్దగా సమయం పట్టదు, గుర్తుపెట్టుకోండి. అందుకే మిత్రులారా, సెక్యులరిజం అను ఇంకోటి ఇంకోటను మీరు ఈ రాజకీయ నాయకులకు తొత్తులుగా మారి మీ ధర్మానికి అన్యాయం జరుగుతుంటే, మీ మీద దాడులు జరుగుతుంటే, మీ ఆలయాలు కూలుస్తుంటే కూడా మీరు సిగ్గు లేకుండా వాళ్ళకు జేజేలు కొడుతూ వాళ్ళ వెనకాల వెళితే భవిష్యత్తు లోపల హిందువులకు పరిస్థితి బంగ్లాదేశ్లో ఎలా జరుగుతుందో వాళ్ళ జరగక మానదు. కాబట్టి దయచేసి అప్రమత్తంగా ఉండాలి హిందూ సమాజము. ఇలాంటి హిందూ వ్యతిరేక శక్తుల యొక్క పని పట్టడానికి, తరిమి కొట్టడానికి, మన యొక్క ధర్మాన్ని కాపాడుకోవడానికి, తోటి హిందూ సమాజాన్ని కాపాడుకోవడానికి సంసిద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.